October 14వ తారీఖు అలానే suryagrahanam amavasya. ఈ suryagrahanam amavasya అనేది చాలా విశిష్టత కలిగి ఉన్నటువంటిది. అయితే suryagrahanam రోజున auvki ఈ ఒక్కటి తినిపించి చూడండి, కటిక పేదవాడు కూడా అపర కుబేరులవుతారు. ఎందుకంటే సహజంగా మన పేదరికానికి కారణం అయ్యేవి ఒకే ఒక్కటి, లక్ష్మీదేవి కటాక్షం లేకపోవడం. ఆ లక్ష్మీదేవి కటాక్షమే ఉంటే గనక పేదరికం అనేది రానేరాదు. పేదరికం అనేది మన జీవితంలోకి రానప్పుడు మనం ఎప్పుడూ కూడా ఐశ్వర్యంతోనే ఉంటాము, ఆరోగ్యంగానే ఉంటాము. మరి ఆ పేదరికం వచ్చింది అంటే ఇక అంతే, ఐశ్వర్యం లేని వారిని పేదవారు అని పిలుస్తూ ఉంటారు. మరి ఈ ఐశ్వర్యం లేకపోవడానికి, లక్ష్మీదేవి కటాక్షం కలగకపోవటానికి కారణాలు ఏంటి అంటే మన జాతకంలో ఉండే కొన్ని దోషాలు, మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాటు తప్పులు, అలానే పూర్వజన్మలో చేసినటువంటి కర్మఫలాలు. మరి ఇలాంటి వాటి నుండి బయటపడాలి అంటే ఏం చేయాలి అంటే గోమాతకి ఇది తినిపించాలి. గోమాత అనేది మనం సాక్షాత్తు భూలోకంలో ఉన్న లక్ష్మీదేవితో స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఎన్నో శాస్త్రాలు, పురాణాలు గోమాత గురించి ఎంతో విశిష్టతగా తెలుపబడడం జరిగింది. అయితే గోమాత అనేది అమ్మతో సమానం. గోపాలు అనేవి తల్లిపాలతో సమానంగా భావిస్తూ ఉంటాము. గోపాలు అనేవి సాక్షాత్తు కన్న తల్లిపాలతో సమానం అని చెబుతుంది. చిన్న పిల్లలకి తల్లిపాలు కరువైనప్పుడు ఆ గోపాలనే తాగించాలి అని డాక్టర్స్ కూడా చెబుతూ ఉంటారు. అయితే గోపాలు అనేవి విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలా ఒకరు ఇద్దరు కాదు, సకల దేవతలకి గోమాత యొక్క పాలు అంటే చాలా ఇష్టం. అందుకే మనం ఏ వ్రతం పూజ చేసినా ఖచ్చితంగా ఆవు పాలనే వాడాలి అని శాస్త్రం చెబుతుంది. కొంతమందికి అందుబాటులో ఉండొచ్చు, మరికొంతమందికి అందుబాటులో లేకపోవచ్చు. స్వచ్ఛమైన పాలు అందరికీ దొరకకపోవచ్చు. కానీ ఆవు పాలు, ఆవు నెయ్యి దేవతలకి ఎంతో ఇష్టం. ఏ ప్రసాదం నైవేద్యం చేసినా ఆవు పాలు, ఆవు నెయ్యి వాడి చేస్తే చాలా మోక్షం. అంతేకాదు, గోమాత అంటే లక్ష్మీదేవి స్థానం. అంటే లక్ష్మీదేవి ఇంకా సకల దేవతలు గోమాతలో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కోటి దేవుళ్ళకి స్థానంగా ఇచ్చిన గోమాత చాలా గొప్పది, చాలా విశిష్టత కలిగి ఉన్నటువంటిది. అయితే భారతీయ సనాతన ధర్మాల ప్రకారం గోమాతకి చాలా ప్రత్యేక స్థానం ఉంది. గోమాత సేవ చేసిన వారు ఎప్పుడూ కూడా పేదవారు కారు అని సాక్షాత్తు శాస్త్రమే చెబుతుంది. గోపూజ చేసిన వారికి, గోసేవ చేసిన వారికి పేదరికం రాదు అని శాస్త్రం చెబుతుంది. జాతక దోషాలు ఉండవు, బుద్ధి జ్ఞానం బాగా పెరుగుతుంది, సంపాదించే మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో ఆటంకాలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, సకల పాపదోష నివారణకు గోసేవ ఒక్కటే కారణం.
అని శాస్త్రం చాలా స్పష్టంగా వివరించింది. అయితే మరి ఇంతటి పవిత్రత కలిగినటువంటి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గోమాతకి ఈ పవిత్రమైనటువంటి దినమున అంటే అమావాస్యతో కలిసి వచ్చిన సూర్యగ్రహణం రోజు ఏది తినిపించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ ఎదురుచూస్తున్నవారే. మనకు తెలిసి తెలియక చేసిన కొన్ని దోషాల నుండి విముక్తి కలగాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ కోరుకుంటూ ఉండేదే. కానీ ఆ దోష విముక్తి ఎలా కలగాలి, మరి ఆ పాపం నుండి ఎలా విముక్తిని పొందాలి అంటే గోసేవ చేసుకోవాలి. ప్రతిరోజు కుదరని వారు కనీసం ఇలాంటి ముఖ్యమైన తిథి వారాల్లోనైనా సరే గోమాత పూజను చేసుకోవాలి. మరి ఆ గోమాత పూజను చేసుకొని గోమాతకి ఏది తినిపించాలి అని కూడా తెలుసుకుందాం. గోమాతకి ఒక్కొక్కటి తినిపించడం వల్ల ఒక్కొక్క కష్టం నుండి బయటపడతాము. ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే మీ యొక్క ఎంతటి కష్టాన్నైనా గోసేవతో, గోపూజతో తొలగించుకోవచ్చు. కానీ ఇది ఒక రోజుతో ఫలితం పూర్తిగా వస్తుందా అంటే కాదు, మెల్లిమెల్లిగా ఫలితం వస్తుంది. మీరు సంకల్పాన్ని అంటే సంకల్పించుకోవాలి. మనకు ఏదైనా తీరని కష్టం ఉంది, ఒకవేళ ఉద్యోగం రావాలి అనుకునేవారు మీరు అటు శ్రమించాలి, ఉద్యోగం కోసం కష్టపడాలి. ఖచ్చితంగా ఏ పని చేసినా కష్టం మోస్ట్ ఇంపార్టెంట్. కష్టపడుతూ మీరు పూజలు పరిహారాలు చేసినప్పుడు ఫలితం వస్తుంది. కష్టపడకుండా పూజలు మాత్రమే చేస్తే ఏ ఫలితం రాదు. ఎందుకంటే మన పూజలు పరిహారాలు మనకు ఉండే చెడుని తొలగిస్తూ ఉంటాయి, అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, మంచి మంచి ఆలోచనలను తెచ్చిపెడతాయి. వాటిని ఆయుధాలుగా మార్చుకొని మనం ఎలా ఎదగాలి అని కష్టపడాలి. అలా కష్టపడుతూ ఇవి చేయడం వల్ల బాగా కలిసి వస్తుంది. అయితే గోమాతకి సంకల్పించుకోండి, 5 వారాలు, 11 వారాలు, 21 వారాలు ఇది తినిపించాలి. 21 వారాలు సంకల్పించుకొని ఏదైనా ఆహారాన్ని పెడతాము అని సంకల్పించుకునేవారు ప్రతి వారం అంటే ఏదైనా శుక్రవారమే అనుకోండి, శనివారమే అనుకోండి, ఇలా మీరు ఏ వారం అయితే పెట్టాలి అనుకుంటున్నారో ఆ వారం అంటే మీకు బాగా కలిసి వచ్చే వారం ఒకటి ఉంటుంది కదా, మీకు ఇష్ట దైవాన్ని ఆరాధించే రోజు, ఆ రోజున మీరు గోమాతకు పెట్టాలి అనుకుంటున్నారు. ఆ రోజున మీరు ఏదైనా ఆహారాన్ని, ఒకవేళ ఆకుకూరలే పెట్టాలి అనుకుంటున్నారనుకోండి, ఒక వారం ఆకుకూరలు pettandi. తోటకూర, పాలకూర, పిండి కూర వంటివి ఆకుకూరలు pettandi. మళ్ళీ ఒక వారం నానబెట్టిన చిరుధాన్యాలు ఏవైనా సరే నానబెట్టిన ధాన్యాలను auvki తినిపించాలి. ఇలా మీరు వారానికి ఒక రకమైనటువంటివి తినిపిస్తూ ఉండాలి. ఇలా చేసి గోమాత యొక్క పాదాలను నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టి ప్రతి వారం కూడా దీవెన తీసుకోవాలి. ఇలా చేస్తే ఆ వారాలు పూర్తయ్యేలోపే మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. మరి ఈ amavasya సూర్యగ్రహణం రోజు ఏది పెట్టాలి అంటే, ఈ amavasya రోజు రాత్రంతా కూడా ఒక ప్లేట్లో ఉప్పుని పోసి ఒక మూలన ఉంచండి.
అంటే ఏదైనా ఒక స్టీల్ ప్లేట్ని తీసుకుని ఆ స్టీల్ ప్లేట్లో దొడ్డుప్పుని పోసి ఆ దొడ్డుప్పుని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచండి. అలా మూలన పెట్టాక మరుసటి రోజు అంటే amavasya కంటే ముందే, సూర్యగ్రహణానికంటే ఒక రోజు ముందే మీరు రాత్రి సమయంలో ఒక ప్లేటుని తీసుకొని ఆ ప్లేటులో దొడ్డుప్పుని పోసి ఆ ప్లేటుని ఉప్పుతో సహా ఎక్కడైనా మూలన పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే అంటే amavasya రోజు సూర్యాగ్రహణం రోజు ఉదయాన్నే ఆ ఉప్పు పోసిన ప్లేటుని తీసుకొని వెళ్ళి auvki తినిపించండి. ఆవు కొంచెం ఉప్పుని తిన్నా సరే మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఇంట్లో దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లోకి దైవశక్తి వస్తుంది అని అర్థం. అంటే ఆవు మన ఇంట్లోకి వస్తే, పదే పదే ఆవు మన ఇంటి దగ్గరికి వస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అయితే అలా ఇంటి లోపలికి ఆవు వచ్చింది అంటే ఏదో ఒక ఆహారాన్ని ఏదైనా మనకు ఉన్నది auvki పెట్టడం ఇంకా మంచిది. ఇలా ఈ amavasya సూర్యాగ్రహణం రోజు auvki ఉప్పుని pettandi. అలానే కూరగాయల్లో దొండకాయ, బెండకాయ, పప్పుల్లో మినప్పప్పు, కందిపప్పు నానబెట్టి పెట్టాలి. పెసరపప్పు, పొట్టుతో ఉన్న పెసరపప్పుని రాత్రంతా నీటిలో నానబెట్టి ఆ పెసరపప్పుని auvki తినిపించాలి. ఇలా నవధాన్యాలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, గోధుమ పిండి బెల్లం కలిపి ముద్దలా తయారు చేసి ఆ ముద్దను auvki పెట్టాలి. ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఇలా ఈ amavasya సూర్యాగ్రహణం రోజున auvki ఇవి pettandi. సకల ఐశ్వర్యాలతో ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది. మీకు ఏ దోషం కూడా ఉండదు. ఏ దోషం మీ దరిదాపుల్లో కూడా ఉండదు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.